15 to 20 types of leathers ఉన్నాయి నా దగ్గర.
Okay.
ఇది 11. ప్లీజ్ 45,000 50,000 లెదర్ అంటే ఎవరు నమ్మకండి. నేను ఇది అన్ని లెదర్ లాగే ఉంటాయి, కానీ లెదర్ కావు, ఇదంతా artificial leather.
Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం విజయవాడలో అయితే ఉన్నామండి. విజయవాడ రాయల్ యాక్సరీస్లో అయితే ఉన్నాం. సో royal accessories ఎక్కడ ఉంటుందో గవర్నర్పేటలో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. సో అక్కడికి ఎందుకు వచ్చా అనేసి అంటే మన ఎన్హెచ్ బ్రదర్ కార్కి అయితే మొత్తం కంప్లీట్ యాక్సెసరీస్తో ఫుల్ చేయడానికి అయితే వచ్చాం. అలాగే సీట్ కవర్స్ కూడా మంచి మోడల్స్ అయితే వచ్చాయి, వాటిని అయితే తయారు చేయించుకోవడానికి అయితే వచ్చాం అనమాట. సీట్ కవర్స్ మంచి కలెక్షన్ అయితే నారాయణ గారి దగ్గర అయితే ఉంది. నారాయణ గారు ఎప్పుడు కూడా కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు కదా. సో మార్కెట్లో మీరు ఎప్పుడు చూడనటువంటి ఆ సీట్ కవర్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే తయారు చేశారండి. సో స్పెషల్గా డిజైన్ చేయించారు. ఎందుకనేసి అంటే ఇక్కడ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ రీల్స్ చూసి వచ్చి ఫిల్టర్ చేసి వచ్చేటటువంటి కస్టమర్స్ ఎక్కువ మంది ఉంటారు కదా. సో ఫిల్టర్ చేసి వచ్చేటటువంటి కస్టమర్కి కంప్లీట్ ఫిల్టర్ అయిపోయేటటువంటి ప్రోడక్ట్ అయితే కావాలి, అంతేగాని ఏదో మీద మీద తేలిపోయేటటువంటి ప్రోడక్ట్ అయితే ఆ కస్టమర్కి అయితే వద్దు. సో దాని దృష్టిలో పెట్టుకొని నారాయణ గారు తన బ్రెయిన్, సొంత బ్రెయిన్ ఆలోచించి సొంత బ్రెయిన్లోంచి తీసినటువంటి ఆ సీట్ కవర్స్ అయితే మన ముందు ఉన్నాయి. సో మీ ఇద్దరం సీట్ల మీద కూర్చున్నాం. ఈ సీట్ కవర్స్ మీకు చూపించడానికి వచ్చాను. సో ఫస్ట్ అయితే నాన్నగారు, ఈ సీట్ కవర్స్ తయారు చేయడం గల మెయిన్ రీజన్ ఏంటండి అసలు?
సార్ బేసిక్గా సీట్ కవర్స్ తయారు చేసానికి మెయిన్ రీజన్ ఏంటంటే, చాలామంది వచ్చేసరికి ఇప్పుడు ఒక క్లాత్ ఉంది, ఆ క్లాత్ చూసిన తర్వాత టోటల్ ఓవరాల్గా వేస్తే ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. అందుకే నేనేం చేశానంటే ఒక సీట్, సింగిల్ సీట్ అనేది నాకు ఖర్చు అయినా పర్వాలేదని ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో తయారు చేయించాను. ఒకటి కొంతమంది క్లారిటీ ఫోటో చూసి నాకు ఓకే పర్లేదు అంటారు, కొంతమంది ఇలా డైరెక్ట్గా చూస్తే కానీ ఆర్డర్ ఇవ్వలేరు. అలాంటి వాళ్ళు సరే సీట్ కవర్స్ అంతా అయిపోయి మొత్తం ఫిట్మెంట్ అయిపోయిన తర్వాత సార్ ఈ కలర్ కాంబినేషన్ అంతగా బాగోలేదేమో, డౌట్గా ఉంది సార్, అది ఇది ఉంది అంటున్నారు. ఫిట్మెంట్ అంతా బాగానే ఉంది, అంత కలర్ అంతా సెలెక్ట్ చేసుకుని అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చేసరికి కొద్దిగా కొన్నిసార్లు అనేది ఫీల్ అవుతున్నారు అనమాట. అలాంటి వాళ్ళ కోసం నేను ఇలా డిజైన్ చేయించడం జరిగింది.
ఓకే,
అండ్ ఇంకా చెప్పాలంటే రీసెంట్గా మహీంద్రా థార్ రాక్స్ ఒకటి రిలీజ్ అయింది, ఐడియా ఉంది కదా.
అవునండి, అవును
టోటల్ ఇంటీరియర్ ఏ కలర్ వచ్చింది? వైట్ అండ్ బ్లాక్ వచ్చింది, టోటల్ వైట్ అండ్ బ్లాక్.
అవును,
దాని సీట్ కవర్స్ కావాలి కదా, దానికి తగ్గట్టుగానే ఈ సీట్ కవర్ తయారు చేస్తాం కూడా జరిగింది, white and black Mahindra Thar రాక్స్కి.
white and black super ఉంది super.
ఇలాంటి డిజైన్ చూసుంటారు మీరు వైట్ అండ్ బ్లాక్లో, ఫ్యూచరిస్టిక్ డిజైన్స్ కూడా తయారు చేస్తాం జరిగింది.
సో ఫ్యూచరిస్టిక్ డిజైన్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి. చాలా బాగుంది కదా ఈ డిజైన్.
ప్లస్ అది కాక ఇప్పుడు సిఎన్జి కార్లని
దాని తర్వాత ఒకటి నెంబర్లు పెడదాం, ఎవరికి ఏ నెంబర్ నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేస్తారు.
యా తప్పకుండా అండి.
సో ఇది ఒకటి గుర్తుంచుకోండి.
ఇది ఒకటి,
దాని తర్వాత చూసారు కదా ఇది.
ఇది రెండు, అవునండి,
సో ఈ డిజైన్ అయితే చూడండి, ఇది రెండు,
ఇది మూడు,
ఇది సింగిల్ కలర్ వస్తుంది కదండి.
అవును sir, single colour sir.
So ఇది మూడు,
ఇది నాలుగు,
నాలుగో నెంబరు చాలా బాగుంది.
ఇది ఐదు, ఇది 6, ఇది 7, ఇది 8, ఇది 9, ఇది 10, ఇది 11. ఇవన్నీ డిజైన్స్ ఏవైతే ఉన్నాయండి మొత్తం ఆర్టిఫిషియల్ లెదర్ కింద వస్తుంది. 100% వాటర్ ప్రూఫ్ అయితే వస్తాయి అన్నమాట ఇవి. ఇది 13, ఇది 14.
13. ఇది
అండ్ దీంట్లోనే ప్లస్ పాయింట్ ఏంటంటే మెయిన్ చేస్తుంది ఈ సైడ్ పఫింగ్ కూడా ఇచ్చాను అనమాట. చాలామందికి ఏంటంటే పెద్ద సీట్లు ఉన్నప్పుడు కొద్దిగా బ్యాక్ పెయిన్స్ అవన్నీ సైడ్ పెయిన్స్ అన్నీ వస్తుంటాయి డ్రైవింగ్లో. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొద్దిగా మెత్తగా ఉండే వాళ్ళుగా పెద్దవాళ్ళు కూర్చునే విధంగా తయారు చేసింది అనమాట ఫ్రంట్ 2 సీట్స్ అనేది. 14, 15,
ఈ డిజైన్ అల్టిమేట్ ఉందండి అసలు.
16. ఈ డిజైన్ ఏంటంటే కేవలం వెనకాల ఆనుకుని కూర్చునే విధంగా తయారు చేసింది, బ్యాక్ పెయిన్ రాకుండా ఉండటానికి మెయిన్గా అది తయారు చేసింది అనమాట. ఇది ప్రీమియంగా.
16
16, 17,
అవునండి, నీట్గా చూపించాలి కదా. 17 చూడండి, డార్క్ కలర్ కాంబినేషను.
18.
18,
ఇది కూడా చూసారా ఎంత నీట్గా ఉంటుందో, ఎక్సలెంట్ డిజైనింగ్ ఇది.
19,
20.
20. సూపర్. మొత్తం 20 డిజైన్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ చేయించారు.
అవునండి,
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నట్టు ఉన్నాయి, నేను చూశాను క్యాటలాగ్.
అవునండి,
సో కొన్ని స్పోర్ట్స్ డిజైన్ కూడా ఉన్నాయి.
అవునండి.
సో అయితే మీకు డిస్ప్లే చేస్తాను, ఇదే చూడండి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అయితే చేసి పెడతారనమాట.
అండ్ ఇంకోటి ఏంటంటే మోహన్ గారు, మెయిన్గా చెప్పాలంటే చాలా వరకు మార్కెట్లో పొద్దున వచ్చామా, సాయంత్రం వెళ్ళిపోయామా, నార్మల్ ఫిట్మెంట్ చేసామా, ఒక 10 కార్లు చేసేసామా, పంపించేసామా అన్నట్టుగా ఉంటారు. మేము ఆల్మోస్ట్ అన్నిటికీ స్కిన్ ఫిట్మెంట్ అనేది బాగా ఫేమస్ మార్కెట్లో. చాలా వరకు స్కిన్ ఫిట్మెంట్ అనేది బాగా ఫేమస్ ఉంది. కస్టమర్కి ఒక రూపాయి ఎక్కువైనా సరే ఒప్పించి మరీ వేస్తున్నాం స్కిన్ ఫిట్మెంట్. కానీ ఇంతవరకు మిగతా యాక్సెసరీస్ వచ్చేసరికి నాకు 80% సక్సెస్ రేట్ ఉంది. దీంట్లో మాత్రం ఇప్పటికీ 100% సక్సెస్ రేట్ అండి. ఒక్క పీసు నేను షాప్ పెట్టిన తర్వాత ఒక్క పీస్ నాకు కంప్లైంట్ వచ్చింది లేదండి.
అవును.
100% చెప్తున్నాను, కంప్లైంట్ ఇంతవరకు వచ్చింది లేదండి. సీట్ కవర్స్లో నెంబర్ 1 పేరండి. ఇది 12,000 రూపాయలు ఏదైతే అంటున్నానో ఈ స్కిన్ ఫిట్మెంట్ బయట మార్కెట్లో వేయాలంటే 20 నుంచి 25 వేలు వేస్తారండి. నేను 30,000 రూపాయలు ఏదైతే చెప్తున్నానో 45,000 నుంచి 50,000 వేస్తానండి మార్కెట్లో. నేను చాలా తక్కువ రేట్లో చాలా కస్టమర్కి ఇస్తున్నాను.
ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి? ఎంత రేట్?
ఇది స్టార్టింగ్ 12,000 రూపాయలు స్టార్టింగ్ అండి.
పెద్ద కార్లకి అయితే 7 సెట్.
ఏది ఓయి ఫిట్మెంట్. పెద్ద కార్లకి అయితే స్టార్టింగ్ మీకు 15,000 రూపాయలు స్టార్టింగ్ అండి. పెద్ద కార్లు అయితే కనుక 15 నుంచి స్టార్టింగ్ అనమాట.
ఓకే. ఆహాహా. ఇక్కడికి వచ్చి ప్రొడక్ట్ చూసి మాట్లాడవచ్చు. క్యాటలాగ్ చూసిన తర్వాత డిజైన్ చెప్తే ఆ డిజైన్ ప్రకారం కూడా మీరు తయారు
ఎగ్జాంపుల్ ఏంటంటే మార్కెట్లో రెగ్జిన్ వేస్తారండి, ఆల్మోస్ట్ రెగ్జిన్ వేస్తారు, లేదంటే లస్టర్ వేస్తారు అనమాట. అవన్నీ స్మెల్ వస్తుందండి. ఇది స్మెల్ రాదండి, చవంట కూడా పట్టదండి. ఇది మెయిన్ the reason, చవంట పట్టదు, ఇది రాదు సార్.
ఓకే.
మీరు నమ్మరు, చాలామంది లాంగ్ డ్రైవ్ చేసి పైల్స్ తెప్పించుకుంటారు. Main the reason seat covers వల్లే.
ఆ లాంగ్ డ్రైవ్ చేసి చేసి లోపల ఉన్న బాడీ హీట్ అంతా బాగా ఎక్కువ పెరిగిపోయి ఆ హీట్ వల్ల బాడీ మొత్తం పాడైపోయింది. 100 రూపాయల కోసం చూసుకుంటే 1000 రూపాయలు ఖర్చు అవుద్ది కార్లో తిరిగే వాళ్ళకి. ఎందుకంటే నేను చాలా చూశాను, చాలా మనుషులు చూశాను. ప్లీజ్ ఒక సీట్ కవర్స్లో మాత్రం కాంప్రమైజ్ అవ్వమాకండి. ఈ యొక్క సీట్ కవర్స్ మాత్రం అమౌంట్ పెట్టుకోండి. అంటే ఇది ఒక సలహా అనుకుంటారో లేదంటే ఇంకేమైనా అనుకుంటారో మీ ఇష్టం సార్. ఒక మన సబ్స్క్రైబర్స్కి మీరు చెప్పండి సార్, సీట్ కవర్స్ విషయంలో కాంప్రమైజ్ అవ్వద్దని ఇది ఒక నా యొక్క రిక్వెస్ట్ అనమాట.
ఓకేనండి. ఓకే, మీ దగ్గర ఏ లెదర్ కావాలంటే అది లెదర్ ఉంటుంది.
ఇస్తాం సార్, ఏ లెదర్గా ఉంటుంది.
సో కస్టమర్ తగ్గట్టు సజెస్ట్ అయితే చేస్తారు.
అవును సార్, తప్పకుండా.
సో చూసారా గైస్, 12,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. వారంటీ ఎంత ఎలా ఉంటుందండి?
Starting from 5 years warranty sir.
5 years నుంచి 15 years వరకు వారంటీ అయితే ఉంటుంది. ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాం, రాయల్ లెదర్ అని, లస్టర్ లెదర్ అని, ఏవో చాలా రకాల లెదర్స్ ఏవో చెప్పారు.
ఈ దీంట్లో వచ్చేసరికి బన్నీ లెదర్ ఒకటి ఉంటుంది, రాయల్ బన్నీ లెదర్ ఒకటి ఉంది, రాయల్ ఆక్సైడ్ లెదర్ ఒకటి ఉంటుంది, రాయల్ సాఫ్ట్ లెదర్ ఒకటి ఉంటుంది, రాయల్ నాపా లెదర్ ఉంటుంది. మీరు కూర్చున్న సీటు నాపా అండి ఇది, కానీ చూస్తే నాపాలా ఉండదండి.
Okay
ఆ నాపా ఒకటి ఉంటుంది, అలాగే బన్నీ లెదర్ ఉంటుంది, అలాగే ఆక్సైడ్, అలాగే చాలా ఉన్నాయండి. నాకే కొన్ని పేర్లు గుర్తులేవు. 15 to 20 types of leathers ఉన్నాయి నా దగ్గర.
okay
pure leather కావాలండి, కాకపోతే స్టార్టింగ్ ఫ్రమ్ 60-70 వేలు ఉంటాయండి ప్యూర్ లెదర్ అయితే. ఎందుకంటే బయట 30,000కి 35,000 చెప్తున్నారని ప్యూర్ లెదర్ అంతా డూప్లికేట్ అండి.
okay
60,000 minimum start అవుద్దండి pure leather అయితే కనుక, స్మాల్ కార్స్కి అయితే కనుక.
okay
ప్లీజ్ 45,000 50,000 లెదర్ అంటే ఎవరు నమ్మకండి. నేను ఇది అన్ని లెదర్ లాగే ఉంటాయి కానీ లెదర్ కావు, ఇదంతా ఆర్టిఫిషియల్ లెదర్. ప్యూర్ లెదర్ ఎప్పుడు వాటర్ ప్రూఫ్ రాదండి, ఇది 100% వాటర్ ప్రూఫ్ వస్తుంది.
ఓకే, అర్థమైంది. ఓకేనండి.
అదే ఇంకెన్ని డౌట్స్ ఉన్నా నాకు ఫోన్ చేయొచ్చు.
ఓకే, ప్రైస్ అయితే 12,000 నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సో నారాయణ గారి అడ్రస్ అయితే నేను ఇస్తాను, అలాగే కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను, మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు, ఇక్కడికి వచ్చేయచ్చు డైరెక్ట్గా. సో మీ కార్కి తగ్గట్టు డిజైన్కి మీకు నచ్చిన డిజైన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మిగతా కూడా నేను క్యాటలాగ్ అయితే పెట్టాను.
అండ్ ఇంకో స్మాల్ రిక్వెస్ట్ మోహన్ గారు, కొద్దిగా అర్ధరాత్రి 4ంటికి 5ంటికి ఫోన్ చేస్తున్నారు, చెప్పండి కొద్దిగా కస్టమర్లకి.
<laughs> కాల్స్ అయితే మార్నింగ్ 9 to evening 7:30 8 వరకు అయితే కాల్ చేయడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. royal accessories అయితే విజిట్ చేయండి. అందరూ నమస్కారం, thank you.
Thank you.